రేపే మనకు అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే ఒక నిమిషంలోనే డబ్బు అనేది ఏంటంటే కనుక వస్తూనే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున ఏంటంటే నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా, నిమ్మకాయ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. నిమ్మకాయ పరిహారం అనేది ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తారు. ఒక నిమ్మకాయ ఏంటంటే మన దరిద్రాన్ని తీసేయటంతో పాటు మనకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అందుకే నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోండి. పౌర్ణమి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే నిమ్మకాయ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగి వారు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఏంటంటే నిమ్మకాయతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. మీకు మంచి జరుగుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా ఏంటంటే గనక బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారనమాట. అసలు నిమ్మకాయతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే రేపు వచ్చే పౌర్ణమి ఉంది కదా, ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. అంటే లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట అండి ఈ పౌర్ణమిని. అందుకే మీరేంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున నిష్ట నియమాలను ఆచరించుకుంటూ అమ్మవారిని ఈ విధంగా పూజించుకోండి, సరిపోతుందన్నమాట. లక్ష్మీదేవి ఈ పౌర్ణమి రోజు భూమిపైనే సంచరిస్తూ ఉంటుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. ఎందుకంటే ఆ తల్లి ఏంటంటేనండి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది భూలోకం నుండి. అందుకే మనం ఏంటంటే కనుక ఈ రోజు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇంటిని వాకిలిని నీటుగా ఉంచుకోవటం, శుభ్రం చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం ఇలాంటివి చేసుకోవాలన్నమాట. ఈ పౌర్ణమి కోజాగిరి పౌర్ణమి కూడా అంటారండి. ఈ పౌర్ణమికి అతీత శక్తి ఉంటుంది. అలా ఈ పౌర్ణమి రోజున వచ్చే వెన్నెల ఉంటుంది కదా, అంటే చంద్రుడు ఉంటాడు కదా, చాలా చాలా పవర్ని కలిగి ఉంటాడండి. అందులో ఏంటంటే కనుక అమృత ఘడియలతో ఈ పౌర్ణమి ఏర్పడుతుందన్నమాట. అందుకే ఈ పౌర్ణమిని ఎవరు కూడా మిస్ చేసుకోకూడదు. ఈ రోజు చంద్రుడిని చూసి నమస్కరించుకొని మీ కోరిక కోరుకుంటే ఖచ్చితంగా అండి మీ కోరిక తీరుతుంది, మీరు కుబేరులవుతారు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అంత శక్తి ఈ రోజు ఏంటంటే కనుక చంద్రుడికి ఉంటుందన్నమాట. ఆ చంద్ర కిరణాలు ఉంటాయి కదా, వాటిలో ఒక అద్భుతమైన అంటే శక్తి అనేది దాగుంటుందన్నమాట. అది మానవుడి శరీరంపై పడ్డప్పుడు మానవుడికి ఉండే సర్వ దరిద్రాలు పోతాయి, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది బాగుంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే పౌర్ణమి ఎక్కడైతే అంటే వెన్నెల పడుతూ ఉంటుంది కదండి, వెన్నెల్లో ఏంటంటే మనకు తెలియని చిన్న చిన్న హిమబిందులు అంటారు కదా, అవి ఏంటంటే యాక్టివేట్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ వెన్నెల కాంతి ఉంటుంది కదా, అది మానవుడిపై పడ్డప్పుడు మానవుడికి మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక మీరు ఈరోజు ఒక నిమ్మకాయని తీసుకోండి. ఈ రోజు ఏంటంటే గనక పౌర్ణమి, కొంతమందికి ఏంటంటే గనక పౌర్ణమి అనుకూలిస్తుంది, కొంతమందికి అసలు అనుకూలించనే అనుకూలించదు కదండి. అలా అనుకూలించక ఏంటంటే బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడిపోతారు. పౌర్ణమి వచ్చినా కలిసి రాదు, అమావాస్య వచ్చినా కలిసి రాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒకవేళ ప్రయాణం చేయాల్సి వస్తే ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే గనక మీకు ప్రయాణం అనుకూలిస్తుంది, మంచి జరుగుతుంది, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. కాబట్టి ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకో.
ఇలా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అండి మీకు దరిద్రం పట్టి పీడిస్తుంది, మీకు ఏంటంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, చాలా బాధపడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకోండి. అప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. కేవలం ఈ పరిహారానికి ఒక నిమ్మకాయ మాత్రమే కావాలి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఒక నిమ్మకాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేంటంటే కనుక ఆ నిమ్మకాయను 4 భాగాలుగా కొయ్యండి. అంటే మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఆ విధంగా కోసేసుకోండి. మొత్తం పూర్తిగా 4 పచ్చలు కొయ్యకూడదు, 4 భాగాలుగా అంటే కొయ్యాలన్నమాట. కింద అలాగే ఉండేలాగా చూసుకోండి. అలా నిమ్మకాయని కోసిన తర్వాత మీరేంటంటే ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే మీకుండే దరిద్రం పోతుంది, దిష్టి పోతుంది. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదనమాట. మంచి ఫలితాలను అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారాన్ని తప్పక ఆచరించండి. నిమ్మకాయలో అతీత శక్తులు ఉంటాయి. నిమ్మకాయ అనేది ఏంటంటే చాలా పవర్ని కలిగి ఉంటుంది. నిమ్మకాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అనమాట. పౌర్ణమి కావచ్చు, మిగతా తిథుల్లో కావచ్చు, నిమ్మకాయకి ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయన్నమాట అండి. ఆ నిమ్మకాయ ఏంటంటే మనం చేతిలో పట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది, మన దరిద్రం పోతుంది, మన దిష్టి పోతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే మనం దేనికోసమైతే చేస్తున్నామో దాని నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే నిమ్మకాయకు చాలా పవర్ ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఒక నిమ్మకాయని ఇలా 4 భాగాలుగా కోసేసి అందులో ఏంటంటే కనుక ఉప్పుని నింపండి. ముందుగా ఉప్పుని నింపిన తర్వాత కుంకుమ కానీ సింధూరం కానీ పోసేయండి. అలా పోసిన తర్వాత ఒక లవంగాన్ని గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఒక పేపర్లో కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే తల చుట్టూతో కనీసం 11 సార్లు తిప్పండి. అలా తిప్పేటప్పుడు ఏంటంటే కనుక మీరు ఏంటంటే కనుక మనసులో ఈ విధంగా అనుకోండి, మాకుండే ఇబ్బందులు పోవాలి, మా కష్టాలు పోవాలి, మా బాధల నుంచి మాకు విముక్తి కలగాలి, మా దరిద్రం పోవాలి, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోవాలి అన్నట్టుగా మీకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకుని తల చుట్టూ తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకెళ్లి ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది, మీకు అదృష్టం పడుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మీ సొంతమవుతాయి, సకల శుభాలను మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా అండి ఈ పరిహారం అయితే చెయ్యండి. దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి, దిష్టిని పోగొట్టుకోవటానికి, ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని దూరం చేసుకోవటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మీకు పనిచేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఒకసారి ప్రయత్నం చేస్తే రెండోసారికి మీకు అర్థమైపోతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రతి పౌర్ణమికి కూడా ఈ పరిహారం అనేది చేసుకుంటారనమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే నిమ్మకాయతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక నిమ్మకాయ అండి చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు ఏంటంటే ప్రయాణాలు పడవు, ప్రయాణాలలో ఇబ్బంది కలుగుతుంది. కొంచెం ఏం చెప్పాలంటే కనుక కొంతమంది కండి ఎవరైనా ఇంటికి వెళ్ళి తినొచ్చినా అక్కడ ఏంటంటే కొంచెం సేపు అక్కడే ఉన్నా, లేకపోతే ఎవరైనా మీరంటే గిట్టని వాళ్ళ ఇంటికి వెళ్ళినా పడదండి. పడక ఏంటంటే బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయాలన్నమాట. అలా తొక్కటం వల్ల ఏంటంటే కనుక మీరు ఎవరింటికి వెళ్ళినా కానీ అక్కడ పడుతుంది. అలానే కాకుండా ఎవరింటికైనా వెళితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది కలగకుండా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ నిమ్మకాయ పరిహారం కూడా మీరు చెయ్యొచ్చు అని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని కూడా ఏంటంటే కనుక పౌర్ణమి రోజున తప్పక ఆచరించండి. ఇక పౌర్ణమి అనేది ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఇంటి పరంగా పరిహారం చేసుకోండి. లేదంటే కనుక వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. ఈ పరిహారానికి చాలా పవర్ ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా వరకు కూడా పవర్ని కలిగి ఉండే పరిహారం. మనం ఏంటంటే వ్యాపారం చేసే దగ్గర చెడు దిష్టి, మంచి అంటే చెడు దిష్టి, కనుదిష్టి ఉంటుంది కదా, దాన్ని తొలగించుకోవటానికి తమలపాకుని తీసి దానిపైన ఏంటంటే కనుక గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోసి నిమ్మకాయని 4 భాగాలుగా కట్ చేసి అంటే పెట్టి ఉప్పు అంటే మీరు కుంకుమని చల్లి దాంట్లో ఒక లవంగాన్ని గుచ్చండి. ఇలా ఆకు మీద ఉప్పు పోసి నిమ్మకాయని పెట్టి 4 భాగాలుగా కట్ చేసి దాంట్లో కుంకుమని అంటే ఇలా పోసి పసుపుని పోసి ఆ తర్వాత ఒక లవంగాన్ని పెట్టి మీరేంటంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో కానీ లేదంటే కనుక ఇంటి దగ్గర కానీ పెట్టుకోవటం వల్ల ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఇబ్బందులు ఉండవు, సమస్యలు అనేవి రావు. ఇది ఒకటనమాట. వ్యాపారం చేసే స్థలాలు అంటే స్థలాల దగ్గర పెట్టుకుంటే వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారానికి దిష్టి కొట్టదు, వ్యాపార పరంగా మనకు బాగా కలిసి వస్తుంది, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఇలా కూడా మీకు ఉపయోగపడుతుంది. కొంతమందిని మనం చూస్తున్నట్టయితే వ్యాపారంలో అనేక రకాల ఇబ్బందులు వస్తాయండి. చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. వ్యాపారానికి దిష్టి తాకుతూ ఉంటుంది, అది సాగనే సాగదు, చాలా వరకు కూడా బాధలు అంటే కనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్లకు పౌర్ణమి రోజున సాయంత్రం అండి ఈ పరిహారం చేసేసుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే కనుక పెద్దగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా రావటం అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీరు వ్యాపార పరంగా ఇంటి పరంగా పెట్టేసుకొని ఒక గంట సేపు పెట్టి తీసేయచ్చు. లేదంటే కనుక ఇలా మీరు అంతా కూడా అండి ఒక ప్లేట్లో వేసేసుకుని దిష్టిలాగా తీసేసి కూడా బయట పడేయచ్చు అనమాట. అలా కూడా ఫలితం అనేది ఉంటుందన్నమాట. నిమ్మకాయనే కదా అనుకోకండి, నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందండి. నిమ్మకాయ చాలా చాలా అద్భుతమైనది అనమాట. నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తాం. నిమ్మకాయతో కొన్ని పరిహారాలు చేసుకుంటాం, నిమ్మకాయతో దిష్టి తీసుకుంటాం. నిమ్మకాయతో ఏంటంటే కనుక విధి విధానాలు అన్ని కూడా ఏంటంటే కనుక మనము పాటించడం జరుగుతుంది కదా. అందుకే నిమ్మకాయ చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. నిమ్మకాయ వల్ల మనకు మంచి జరుగుతుంది. నిమ్మకాయ వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుంది. మనకేంటంటే కనుక అద్భుతాలు జరగటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక తప్పక ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజు పౌర్ణమి కదా, మనం ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక నిమ్మకాయని మన దగ్గర పెట్టుకుంటే మనకు చెడు కలలు అనేవి రావు. కలల్లో ఏదైనా సరే భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక భయంకరమైన కలలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కలల్లో ఏదో చూడరాంది చూసినట్టు, కలల్లో ఏంటంటే కనుక కొంచెం భయంకరంగా ఉన్నట్టు, ఇబ్బంది కలిగినట్టు, బాధ కలిగినట్టు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా నిమ్మకాయని మీ దగ్గర ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఏంటంటేనండి మంచి ఫలితాలనే ఉంటాయన్నమాట. కొంతమందికి చెప్పాలంటే కనుక కలలు ఈ విధంగా వస్తాయండి. కలలు వచ్చినప్పుడు ఏంటంటే చాలా బాధపడిపోతారు, చాలా ఇబ్బంది పడిపోతారనమాట. ఈ కలలన్నీ మాకెందుకు వస్తున్నాయి, ఈ కలల వల్ల మాకేమో అంటే జరుగుతుంది అన్నట్టుగా ముందు ముందుగానే ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు కదా. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కలల్లో నలుపు కనిపిస్తే మీ పైన ఎవరో చేతబడి చేశారని అర్థం. అదే కలల్లో ఏంటంటే కనుక పదే పదే అండి నల్ల కోడి కనిపించిన అండి మీకేంటంటే కనుక చెడు జరుగుతుందని అర్థం. అలానే కాకుండా కలల్లో చెప్పాలంటే మీరంటే గిట్టని వారు పదే పదే కనిపిస్తున్నారంటే గనక మీకు ఏదో ఆపద రాబోతుంది, మీకు ఏదో ఇబ్బంది రాబోతుంది. బైకు మించి కింద పడ్డట్టు కావచ్చు, బండ్ల మించి కింద పడ్డట్టు, దెబ్బలు తాకినట్టు, లేదంటే గనక ఏదో జరగరానిది జరిగినట్టు మీకు కలలు వస్తే మీకేంటంటే గనక ముందు ముందే ఏదో అంటే ఇలా సిమ్టమ్ అనేది ఆ భగవంతుడే చూపిస్తున్నాడని అర్థం అనమాట. అందుకే మీరు వీటన్నిటి నుంచి కూడా బయటపడాలంటే గనక పౌర్ణమి రోజు రాత్రి పడుకుంటారు కదా, అన్నం తిన్న తర్వాత పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోండి. పరిహారానికి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఎల్లో కలర్లోనే నిమ్మకాయ ఉండాలండి. పచ్చ కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకుని పరిహారం చేస్తే దానివల్ల ఫలితం అనేది రాదనమాట. అందుకే పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక చక్కగా మీరు ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంకల్పం చెప్పాలి. మీకుండే బాధ కావచ్చు, మీకు వచ్చే కలలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటన్నిటి గురించి కూడా మీరు ఏంటంటే కనుక ఆ నిమ్మకాయకు చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టి నిద్రించండి. అంటే పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి పౌర్ణమికి అమృత ఘడియలు ఉంటాయి కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనమండి ముఖ్యంగా ఈ పనులు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే చూడొచ్చు. చాతబడి నుంచి బయటపడవచ్చు, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటికి రావచ్చు, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి కూడా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఈ విధంగా నిమ్మకాయని తీసుకొని మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పి మీ దగ్గర పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ నిమ్మకాయని కనీసం 9 సార్లు ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతి వైపుకు తల చుట్టూ తిప్పి ఆ తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక చక్కగండి రోడ్డు మీద కోసి మరి పడేయండి. అంటే ఇలా రెండు చేతులతో చీల్చి మరీ పడేయండి దాన్ని. లేదంటే కనుక మనము చాకుతో కూడా కోసేసి చక్కగా ఏంటంటే కనుక దాన్ని పడేయొచ్చు. అలా కూడా మనకి ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుందన్నమాట. కలలు అనేవి రావు. ఇది మన దగ్గర పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మన దగ్గరికి ఏదైతే చెడు వచ్చి ఇబ్బంది పెడుతుందో, బాధ పెడుతుందో, కల ఏదైతే మనని చాలా వరకు కూడా అండి అంటే నష్టాన్ని కలిగిస్తుందో దాని నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. ఆ నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయండి. అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట అండి. మీరు చెబితే నమ్మరు కానీ ఎంతలా రిజల్ట్ని చూస్తారంటే ఆశ్చర్యానికి గురైపోతారనమాట. నిజంగా అండి మాకు మంచి ఫలితం వచ్చిందండి, మా జీవితం మారిపోయిందండి, మాకంతా కూడా మంచి జరిగిందండి అంటారు. ఒకసారికే ఫలితం వస్తుంది, 10 సార్లు చేయాల్సిన పని కూడా లేదనమాట. ఇది పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసేసి ఒకసారి దైవాన్ని పూజించండి, లేదంటే ఇష్టదైవాన్ని తలచేసుకోండి, సరిపోతుంది. ఇంకా కలలు అనేవి రావండి.
మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కలలు అనేవి మీకు భయంకరంగా రాకుండా ఉండటానికి ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చిన్నదే కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఏంటంటే కనుక నమ్మకంతో ప్రయత్నించవచ్చండి. నమ్మకంతో ప్రయత్నించేసి మీరు ఏంటంటే ఫలితం పొందొచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలే మీకు పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయి, మీ జీవితాన్ని మారుస్తాయి, మీకుండే ఇబ్బందినంతా కూడా తీసేస్తాయి. అద్భుతాలను సృష్టించడానికి ఇలాంటి పరిహారాలు ఉపయోగపడతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు పౌర్ణమి కదా, మంచి రోజు కదండి, తప్పక ఆచరించండి. నిమ్మకాయే కదా, నిమ్మకాయ వల్ల ఏం జరుగుతుంది అనుకోకండి. నిమ్మకాయల వల్ల మనం అనుకుంటే ఎన్నో చేయొచ్చండి, ఎన్నో చేసేసి ఫలితాలను కూడా పొందొచ్చు. కాబట్టి రేపైతే నిమ్మకాయ పరిహారం చేసేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి, తిరుగుండదండి.